చెప్పు నాన్న.
హలో అండి.
ఏంటి అసలు ఏ రకమైన అనుభూతి కలిగింది నీకు?
నమస్తే అండి. నేను ఇప్పుడు కొద్దిసేపు మెడిటేషన్ చేశానండి.
హ్మ్.
ఇదివరకి కొన్ని ఆశ్రమాలకు వెళ్ళాను.
హ్మ్.
మెడిటేషన్ వాళ్ళ ద్వారా తీసుకున్నాను.
హ్మ్.
కానీ అంతగా నాకు హ్యాపీనెస్ అనిపించలేదు.
హ్మ్.
నేను కూర్చున్న ఒక 10, 15 నిమిషాలు 10 సెకండ్లలోనే ఒక వేరే ప్రపంచానికి వెళ్ళిపోయానండి.
హ్మ్.
నా మైండ్ నా కంట్రోల్‌లో లేకుండా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇన్‌బ్యాలెన్స్ అయ్యి చాలా సార్లు కింద పడడానికి ట్రై చేశాను. అంత అంత డీప్‌కి వెళ్ళిపోయాను.
హ్మ్.
అది కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను.
హ్మ్.
మీరు చెప్పినట్టు మొత్తం నాకు చీకటిగా కనిపించింది.
ఆ!
మీరు చెప్పిన కొన్ని మ్యూజిక్స్ విన్నాను. దాని తర్వాత వచ్చేసి ఎడ్ల బండిలో రైతు అని చెప్పారు కదా!
హ్మ్.
ఆ అనుభూతిని కూడా పొందాను. కావాల్సింది ఏంటంటే అది ఒక్కొక్క స్టేజ్ వరకు వచ్చింది. తర్వాత మళ్ళీ డీప్‌కి వెళ్ళిపోయాను. డీప్ అంటే డీప్ మీన్స్ మొత్తం మనలో మనం ఉండకుండా ఒక వేరే ప్రపంచానికి వెళ్ళిపోయినట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
శరీరానికి మన ఆత్మకి సంబంధం లేని స్థితిలో ఉండిపోయాను నేను.
ఆ స్థితిని పొందావు.
అవునండి. ఆ స్థితిని నేను పొందాను. చాలా డీప్‌గా చాలా సార్లు ట్రై చేశాను కంట్రోల్ రావడానికి, మీరు చెప్పినన్ని అనుభూతిని పొందడానికి.
హ్మ్.
కానీ అన్ని సార్లు నేను ఒక 5 times maximum more than 5 times అండి.
హ్మ్. హ్మ్.
అది గొప్ప అనుభూతి. చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నేను ఇక్కడికి వీరి దగ్గరికి ఎందుకు వచ్చానంటే నాకు చిన్న హెడ్‌కి దెబ్బ తాకి మెమరీ పవర్ లాస్ అయ్యానని చెప్పాను. కానీ వారు చెప్పినట్టు మెమరీ పవర్ లాస్ అనేది ఉండదు. అది మనం దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోలేక దాన్ని ఒక సోమరితనంగా చేసినట్టు ఉంది. బట్ నేను ఇప్పుడు నా గోల్‌ని నేను అచీవ్ అయ్యే స్టేజ్‌లో ఉన్నా అండి. వస్తారని నమ్మకం కూడా ఉంది ఈ గురువారి దగ్గర నుంచి. I am really very happy to.
బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నావు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
<clears throat> తర్వాత నువ్వేం చదువుకున్నావు?
నాది ఇప్పుడు అడ్వకేట్ అండి. ఎల్ఎల్ఎం చేశాను.
హ్మ్.
అండ్ ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను 3 ఇయర్స్ నుంచి.
హ్మ్.
సో నేను ఒక అడ్వకేట్ని.
ఎల్ఎల్ఎం చేసి ఈ దౌర్భాగ్యుడి దగ్గరికొచ్చావు. అందరూ తిడతారు నాన్న నన్ను.
దౌర్భాగ్యుడు మాత్రం అనుకోకండి.
హ్మ్.
ఎందుకంటే నా లైఫ్ నేను లిటరల్‌గా ప్రూవ్ చేసిన. అసలు యాక్చువల్లీ వీళ్ళు నాకు పరిచయం కూడా బస్సులో పరిచయం అయ్యారు.
హ్మ్.
నేను మామూలుగా మీట్ అవుదామని వచ్చాను. వాళ్ళు కూడా చెప్పలేదు నేను ఇట్లా చేస్తాను, మీకు ఒక మెడిటేషన్ ఇస్తాను అని. ఇక్కడికి వచ్చిన తర్వాత మాటలు మాట కలిసి చెప్పాను, ఇట్లా కొంచెం నాకు హెడ్‌కి దెబ్బ తాకిందండి, కొంచెం మెమరీ పవర్ లాస్ అయ్యాను అనిపిస్తుంది అని అంటే, మెమరీ పవర్ లాస్ అనేది ఉండదు, దాన్ని నువ్వు సరిగ్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు అని చెప్పేసి నన్ను ఒక ధ్యానంలో కూర్చోబెట్టారు. జస్ట్ ఫ్యూ మినిట్స్ అండి. ఫ్యూ మినిట్స్లోనే ఆ ధ్యానంలోకి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన మైండ్ని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేశాను, కానీ కావట్లేదు. వాటి ద్వారా వేరే ప్రపంచానికి వెళ్ళి ఆ అనుభూతి కలిగింది.
నిద్రపోయినట్టు అసలు ఆ హ్యాపీనెస్సే వేరుగుందండి. అట్లా ఒక 5, 4 టైమ్స్ ఇన్‌బ్యాలెన్స్ అయ్యి పడిపోవడానికి కూడా ట్రై చేశాను. మళ్ళీ బ్యాలెన్స్‌డ్‌గా చేసుకున్నా గానీ ఇన్‌బ్యాలెన్స్ అవుతూనే ఉన్నాను అట్లా. అంత డీప్‌గా వెళ్ళిపోయానండి.
కరెక్ట్.
సో, ఆ అనుభూతి చాలా బాగుంది.
హ్మ్.
సో, ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నాను. నేను మెమరీ పవర్ పోలేదు. ఆ మెమరీ పవర్ అనేది నాలోనే ఉంది. కావాల్సిన దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఏదో నాకు దెబ్బ తాకింది కదా! దానివల్ల నేను చదవలేకపోతున్నాను, నాకు గుర్తుండిపోతలేదు, గుర్తుంటలే అని భ్రమలో ఉండిపోయాను గానీ, ఆ భ్రమ అది అంతా భ్రమే అండి. సో, వెరీ నైస్ అండి.
Good. Very good. Very good నాన్న. అంటే చాలా సార్లు ఏమైపోయాయంటే నీ శరీరం నీ అదుపులో లేకుండా పడిపోతున్నావు.
Thank you so much అండి. అవునండి. చెప్పాను కదా! శరీరానికి మన ఆత్మకి సంబంధం లేకుండా అయిపోయిందక్కడ.
ఆ!
ఆ అనుభూతి కలిగిందసలు.
హ్మ్.
శరీరంతోని పని లేకుండా అయిపోయింది. నీ ఆత్మకి ఎంత ప్రశాంతత కలగాలో ఆ ప్రశాంతతను పొందాను.
ప్రశాంతత పొందావు.
పొందాను.
తర్వాత అట్లని పూర్తిగా కోమాలోకెళ్ళటమో, లేకపోతే నిద్రలోకి పోవటమో కాదు. ప్రతిదీ నీకు బయట జరిగేయన్నీ తెలుస్తానే ఉన్నాయి.
అలాంటిదండి. బయట జరిగితే ప్రతిదీ వినిపిస్తున్నది. మీరు మాట్లాడే వాయిస్ వినిపిస్తుంది. మీరు పెట్టిన మ్యూజిక్ వినిపిస్తుంది. మీరు చెప్పినట్టుగా చిలుకలు, తర్వాత మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, ఆ రైతులు, ఆ పొలాలు, ఆ పొలాల వాళ్ళు చేస్తున్న పనులు, అవన్నీ కొండలు, కొండల్లో కొండ వాటర్ వస్తున్నట్టు, అక్కడ పిల్లలు స్నానాలు చేస్తున్నట్టు అవన్నీ వినిపిస్తున్నాయి. ఆ అనుభూతిని పొందాలని చూస్తున్నాను గానీ, మీరు చెప్పే మెడిటేషన్ ఉంది. ఆ మెడిటేషన్ ఏం చేసిందంటే నన్ను ఒక వేరే హ్యాపీనెస్‌కి తీసుకెళ్ళింది. ఈ ఈ అవును.
ఇంకో లోకంలోకి తీసుకెళ్ళినాయి.
ఈ మాటల నుంచెల్లి డివైడ్ కాకుండా ఇది కాదు ప్రపంచం అనేది వేరే దగ్గరికి తీసుకెళ్ళి మనకేం కోరుకుంటాం? పీస్‌ని కోరుకుంటాం. మనిషి ఎప్పుడు కోరుకునేది పీస్. ఎంత కష్టపడ్డా గాని పీస్ ఆఫ్ మైండ్ కావాలని కోరుకుంటా కదా! ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది నాకొచ్చేసింది.
గుడ్. వెరీ గుడ్ నాన్న. ఆ రైతులు వస్తున్నప్పుడు ఒకసారి ఆ రైతుల గురించి చెప్పు నాన్న. ఎట్లా కనపడ్డారు వాళ్ళు నీకు?
నాకు రైతు ఇద్దరు చెప్పారు. ఒక పోయే రైతు గురించి చెప్పారు.
కరెక్ట్.
పొలానికెళ్ళే రైతు గురించి చెప్పారు. వచ్చే రైతు గురించి చెప్పారు. నాకు వచ్చే రైతు గురించి కనపడ్డాడు.
అవును. హ్మ్.
ఆ వచ్చే రైతు కూడా ఎలా కనిపించారంటే అక్కడ పొలంలో అన్నీ కట్ చేసుకొని ఒక సంచిలో పెట్టేసుకొని, కొంతమంది కూలోళ్ళతోని సంచిలో పెట్టేసుకొని ఆ బస్తాలన్నీ లోడ్ చేసుకొని, రైతు గారు ముంగడ కూర్చొని, ఆవిడ రైతు గారి వైఫ్ ఏమో పైన కూర్చొని, వాళ్ళు ఎడ్ల బండి నడిపించుకుంటూ వస్తున్నట్టు కనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
వెనకాల వాళ్ళు ఇక పని అయిపోయినాక లేబర్స్ ఉంటారు కదండీ, కూలి వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళ వెనకాల వాళ్ళు మాట్లాడుకుంటూ వస్తున్నట్టు కనిపించిందండి.
అంటే ఇవన్నీ నీ బ్రెయిన్‌లో తిరుగుతానే ఉన్నాయి.
తిరుగుతూనే ఉన్నాయి.
ఇవన్నీ తిరుగుతానే ఉన్నాయి. వేరే లోకంలో ఉన్నావు. నేను చెప్పినయన్నీ వింటున్నావు. నేను చెప్పింది చేస్తున్నావు. కానీ మన లోకంలో లేవు.
లేనండి.
హ్మ్.
అది మీరు చెప్పింది స్వీకరించాలని ట్రై చేస్తున్నాను.
హ్మ్.
కానీ అది ఇది కాదు కదా మనకు కావాల్సింది. మనం చెప్పడం ఎవరైనా ఇమాజినేషన్ చేసుకుంటాం. ఆ ఇమాజినేషన్ కనిపించట్లేదు. నా మైండ్‌కి ఏం కావాలనుకున్నా పీస్ ఆఫ్ మైండ్ కావాలనుకున్నాను కదా! అటువైపు వెళ్ళిపోయింది నా మైండ్ అంతా.
కరెక్ట్. కరెక్ట్.
అటువైపు వెళ్ళిపోయి నేను చాలా సార్లు చెప్తున్నాను కదా! చాలా సార్లు నేను బ్యాలెన్స్ అవుతున్నాను. ఇన్‌బ్యాలెన్స్ అవుతున్నాను. అది మీరు చెప్పిన పిక్చర్‌ని నేను ఇమాజినేషన్ చేసుకొని మీకు అదే చెప్పాలనుకుంటున్నాను. కానీ అది కాదు అసలు. యాక్చువల్‌గా మనకు కావాల్సిన మెడిటేషన్ ఎందుకు చేస్తాం? పీస్ ఆఫ్ మైండ్ కోసం చేస్తాం. దానిలోకి నేను వెళ్ళిపోయాను అలా. నాకు తెలియకుండా నేను వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
అలా మీరు ఆ అనుభూతిని కలిగించారు నాకు.
గుడ్. Very good. ఇంతకుముందు ఏమైనా ఎక్స్‌పీరియన్స్ చేసావా నాన్న? నీ ఓన్‌గా గాని, వేరే గురువుల దగ్గర?
చేశానండి. ఒక 3 మంత్స్ చేశానండి. ఒక గురువుగారి దగ్గర తీసుకున్నాను.
హ్మ్.
అక్కడ నాకు చేశాను కానీ అంత అనుభూతి కనిపించలేదండి.
హ్మ్.
ఆహ్, ఆహ్, కనిపించలే. కానీ ఇక్కడ ఫ్యూ మినిట్స్ అసలు ఏమీ లేదు నాకు. ఎప్పుడు నేను వీళ్ళని టచ్ కూడా కాలేదు.
హ్మ్.
చెప్తున్నాను, టచ్ కూడా వీళ్ళని ఎప్పుడు కాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం.
హ్మ్.
రావడం రావడం కూడా ధ్యానంలో కూర్చోబెట్టారు. జస్ట్ నేను ఒక చిన్న మాట అన్నందుకు, సరే దాని అనుభూతి ఏదో నువ్వు చూసులే అని చెప్పేసి ధ్యానంలో కూర్చోబెట్టారు. ఆ ధ్యానం నుంచే ఇదంతా స్వీకరించానండి. అది మరి కొంతమంది చెప్తుంటారు కొన్ని సంవత్సరాలు చేస్తే గానీ దాన్ని మనం పొందలేమన్నది. అది నాకు ఒక ఫ్యూ మినిట్స్‌లోనే దాన్ని నేను ఆ అనుభూతిని పొందానండి.
పొందగలిగావు. నీకేమన్నా రెస్ట్రిక్షన్ పెట్టానా నేను?
పొందగలిగాను, పొందాను అసలు. రిస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవండి.
ఇట్లా ఉండాలి, ఇవి తినాలి, ఇవి తినకూడదు, లేకపోతే ఇవి చెయ్యాలి, చేయకూడదు అని రెస్ట్రిక్షన్ పెట్టానా?
అసలు ఏం లేదండి అసలు. రిస్ట్రిక్షన్స్ అన్నీ ఏం లేవండి. నేను
నీకేమన్నా ఆక్యుపంక్చర్ మసాజ్ లాంటివి ఏమైనా చేశానా?
ఏం చేయలేదు.
హ్మ్.
చెప్పాను. నాకు బస్సులో పరిచయం అయ్యారు మీరు.
హ్మ్.
ఇది కూడా ఒక 3-4 డేస్ బ్యాకు. అనుకోకుండా సార్ దగ్గరికొచ్చాను. కలిశాను. సరే కలిసి కలిసి మాట్లాడుకుంటూ ఏం చేస్తావని అడిగితే చెప్పాను. కొంచెం నాకు ఇక్కడ మెమరీ పవర్ కొంచెం ఇబ్బందిగా ఉందండి అని అడిగాను. అడిగితే దాన్ని సరే అది మెమరీ పవర్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. మైండ్ ఎట్లా పనిచేస్తదనే దాని గురించి చెప్పారు. మైండ్ ఎప్పుడు మనకు సపోర్టెడ్‌గా ఉంటది కానీ దాన్ని మనం యూజ్ చేసుకోక అది మెమరీ పవర్ లాస్ అయిందని మనం అనుకుంటామని చెప్పారు. చెప్పి చిన్న నువ్వు కొద్దిసేపు కూర్చో అని చెప్పారు. నన్ను ధ్యానంలో కూర్చోబెడుతున్నానని కూడా చెప్పలేదు. కొద్దిసేపు కూర్చొని నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పారు.
అవును. అవును.
ఆ చెప్పే ముందు కళ్ళు మూసుకో అని చెప్పారు. కళ్ళు మాత్రం తెరవద్దు, నీకేమనిపించినా కానీ కళ్ళు మాత్రం తెరవకుండా ఉండు అని చెప్పి మనకి ఎట్లా కావాలంటే అలానే కూర్చోన్నారు. పండుకోమన్నారు. కావాల్సింటే మనం కూర్చొని నీకు ఎట్లా కంఫర్ట్‌గా అట్లా చేయమని చెప్పారు.
అవును. అసలు రిస్ట్రిక్షనే లేదు. హ్మ్.
రిస్ట్రిక్షన్స్ ఏం లేదు.
హ్మ్.
సో, నాకు కూర్చోవడం కంఫర్ట్‌గా అనిపించింది.
హ్మ్.
కూర్చున్నాను. వాడు చెప్పినట్టు కళ్ళు మూసుకొని జస్ట్ ఫ్యూ మినిట్స్, ఫ్యూ మినిట్స్ అంటే ఫ్యూ మినిట్స్ అండి.
హ్మ్.
వారు మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు. ఆటోమేటిక్‌గా నేను శరీరానికి, మనసుకు సంబంధం లేకుండా వెళ్ళిపోయాను. ఆత్మకు సంబంధం లేని వెళ్ళిపోయాను. ఆ అనుభూతిని నేను పొందగలిగాను, పొందాను కూడా. పొందగలిగాను, పొందాను. సో, మీరు దీన్ని ప్రజలకు మీరు చెప్పడం వల్ల వేరే వాళ్ళకి చెప్పడం వల్ల కూడా ఈ అనుభూతిని పొందుతారండి. తప్పకుండా పొందుతారు.
గుడ్. వెరీ గుడ్ నాన్న. అంటే దీంట్లో నా గొప్పతనం కంటే కూడా నువ్వు శ్రద్ధగా విని చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వమంటే ఇది సాధ్యమైంది. ఇది వాస్తవం అసలు. ఇప్పుడు నువ్వు వినలేదనుకో, ఎట్లా సాధ్యమవుతుంది? ఎవరైనా చెప్పటం వేరు. టీచర్ చెప్తాడు, బాగా చెప్తాడు, మంచిగా చెప్తాడు. వినాలి కదా! విని ఆ బుర్రకెక్కించుకుంటేనే కదా వానికి ఆ జ్ఞానం అబ్బేది. కాబట్టి ఇక్కడ నీలో ఉన్న గొప్పతనం నువ్వు బాగా నమ్మి నా మీద నమ్మకం పెట్టి చెప్పింది చెప్పినట్టు చేసావు గనక నీకు ఆ ఫలితం దక్కింది, అనుభూతి కలిగింది. ఏది ఏమైనా సరే నేను నీకే ధన్యవాదాలు చెప్పాలి. నేను ఎంతోమందిని ఎక్స్పీరియన్స్ చేశాను.
లేదండి. పెద్దవాళ్ళు మీకు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నేను వెతుకుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను కదా! నాకు ఎక్కడ మెమరీ పవర్ ఇంక్రీజ్ అయితది, ఎక్కడ మనశ్శాంతి దొరుకుతది. వాస్తవం చెప్పాలంటే నేను చాలా సమస్యలతోటి పెరిగానండి. వాస్తవం చెప్పాలంటే చాలా సమస్యలతోని పెరిగాను. సతమతం అయ్యాను. ఇక నా లైఫ్ స్టైల్ చెప్పాలంటే చాలా సతమతం అయ్యాను. నిద్రలేని రాత్రులు కూడా గడిపాను. మధ్య మధ్యలో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను అట్లా.
ఒక టైం అట్లాగా చెప్తారు కదా భగవంతుడు, ఒక టైం మనకి ఎక్కడో ఒక చోట చూపిస్తాడు. ఆ టైం అనేది మీ ద్వారా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను.
Thank you నాన్న, thank you very much.
ఎందుకంటే ఈ 5-10 నిమిషాలలో మీరు ఇచ్చిన అనుభూతి అది నాకు శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Good, very good నాన్న.
ఉంటుంది కూడా, ఎందుకంటే మీకు అటాచ్మెంట్లో ఉంటే కంపల్సరీ ఆ అనుభూతి దొరుకుతుందండి. ఏదో వీడిని ఇది కూడా చెప్తున్నాను, వాళ్ళు ఏదో చెప్పి పిచ్చుతున్నాను మాత్రం అనుకోకండి. నేను పొందిన కాబట్టి చెప్తున్నాను. అది మీరు నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం. నేను పడ్డ కష్టాలు అవన్నీ మెమరీ పవర్ రావడానికి నేను ఎన్నో ట్రయల్ చేశాను. నాకు ఎవరెవరినో అడిగాను. నేను ఫస్ట్ వరకు దగ్గర పోయినా కానీ నా పరిస్థితి ఇదని నాకు మెమరీ పవర్ కావాలి. మెమరీ పవర్ ఎందుకు కావాలని అనుకుంటున్నా అంటే నాకు చదువు అంటే ఇష్టం, చాలా ఇష్టం. చదివిన చదివినా నాకు గుర్తుండదు సరిగ్గా. దానికోసం నేను చాలా పరితపిస్తున్నాను. అది పొందుతానని నేను అనుకుంటున్నాను, నేను పొందుతాను, ఆ నమ్మకం కూడా కలిగింది. ఒక విజిట్లోనే ఇంత ఆనందం కలిగితే ఇంకా వీటితో ఇంకా కొన్ని జీవితంలో కొంచెం ముందడుగేస్తే ఇంకా మనం అనుకున్న విజిల్స్ని మనం సాధించుకోగలుగుతాం కదా. నేను చెప్పొచ్చే మీకంటే మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీరు మాత్రం నాకు ఇలా చెప్పమని మాత్రం ఎవరు చెప్పలేదు. నేను పొందిన అనుభూతిని మీకు చెప్తున్నాను. మీరు నమ్మొచ్చి మీరు చేయండి. వారు ఎలా చెప్తే అలా చేయండి. ఇన్వాల్వ్మెంట్ ఫస్ట్, ఇన్వాల్వ్మెంట్ కండి. వాళ్ళు చెప్తున్నదాన్ని ఇన్వాల్వ్మెంట్ అయితే కంపల్సరీ అది వస్తుంది.
ఇది ఇంపార్టెంట్ నాన్న, ఇన్వాల్వ్ కావాలి. అది వాళ్ళు రెస్ట్రిక్ట్ చేయకుండా ఇన్వాల్వ్ అయితేనే సాధ్యమవుతుంది, సాధ్యమవుతుంది.
ఇన్వాల్వ్ అయితే అది కంపల్సరీ తీసుకుంటామండి.
అవును. Thank you నాన్న, Thank you నాన్న.
అందరికీ నమస్కారం.